ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా మూసి నదికి వరద ఉధృతి పెరిగింది. జంట జలాశయాల నుంచి నీటి విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ముస్రాంబాగ్, చాదర్ఘట్ వంతెనలపై నుంచి మూసి ఉగ్రరూపం దాల్చింది. ఈ ప్రభావంతో మహాత్మాగాంధీ బస్టాండ్లోకి వరద నీరు చేరింది. దీంతో బస్టాండ్ను తాత్కాలికంగా మూసివేసి ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేశారు అధికారులు. మూసీ నది వరదలు, ఎంజీబీఎస్ జల దిగ్బంధంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి పథకం ప్రకారమే ఎంజీబీఎస్ ను ముంచారని తీవ్రంగా ఆరోపించారు. మూసీ ప్రాజెక్టు పూర్తి కోసమే రేవంత్ కిరాతకంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. వరద హెచ్చరికలు ఉన్నా జలాశయాల నుంచి నీరు వదలలేదని, ఇప్పుడు ఒక్కసారిగా పదిహేను గేట్ల ద్వారా నీటిని వదిలి మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను ఇబ్బందుల్లోకి నెట్టారని విమర్శించారు. తెలంగాణ మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. మెదక్, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్, వరంగల్, రంగారెడ్డి సహా మొత్తం పన్నెండు జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ అయ్యాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. విజయవాడలో జరిగిన BSNL ఫోర్ జీ సేవల ప్రారంభోత్సవంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. బీఎస్ఎన్ఎల్ శక్తివంతమైన వ్యవస్థగా మారిందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ప్రధాని మోదీ దూరదృష్టితో అనేక సంస్కరణలు వచ్చాయని చెప్పారు. కోవిడ్ సమయంలో వంద దేశాలకు వ్యాక్సిన్స్ ఇచ్చిన ఘనత మోదీది అని కొనియాడారు. మనం తయారు చేసిన వస్తువులను విదేశాలు వాడే పరిస్థితి తీసుకొచ్చామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఈ సమావేశాలు మొత్తం ఎనిమిది రోజుల పాటు జరిగాయి. ఈ ఎనిమిది రోజుల వ్యవధిలో నలభై ఐదు గంటల పాటు చర్చ జరిగినట్లు అసెంబ్లీ స్పీకర్ తెలిపారు. శాసనసభలో పెట్టిన బిల్లులన్నీ ఏకగ్రీవ ఆమోదం పొందినట్లు కూడా ఆయన పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఆయన కర్నూలు, నంద్యాల జిల్లాలో పర్యటించి శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. కర్నూలులో మోదీతో కలిసి కూటమి నేతల రోడ్ షో ఉండనుంది. జీఎస్టీ సంస్కరణలపై Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. జురాల, సుంకిశిల ప్రాజెక్టు నుంచి వరద పెరుగుతుండటంతో శ్రీశైల జలాశయానికి వరద ప్రవాహం మరింత పెరిగింది. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు పది గేట్లను పన్నెండు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది క్యూసెక్ల వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులకు చేరింది. మృతుల బ్యాంక్ ఖాతాలు, లాకర్లు క్లెయిమ్ సెటిల్మెంట్ నిబంధనలను ఆర్బీఐ సవరించింది. నామినీలకు క్లెయిమ్ ప్రక్రియను పదిహేను రోజుల గడువులోగా పూర్తి చేయాలని బ్యాంకులను ఆదేశించింది. ఒకవేళ ఆలస్యమైతే నిర్దిష్ట పరిహారం చెల్లించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ సవరించిన నిబంధనలను రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటి కంటే ఆలస్యం కాకుండా అమలు చేయాలని చెప్పింది.
నాని నటిస్తున్న the Paradise మూవీలో సీనియర్ నటులు మోహన్ బాబు కీలక పాత్ర పోషిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా శనివారం ఉదయం ఆయన లుక్ను చిత్ర బృందం విడుదల చేసింది. ఇందులో మోహన్ బాబు షికంజా మాలిక్గా కనిపించనున్నట్లు తెలుపుతూ పోస్టర్ విడుదల చేశారు. షర్ట్ లేకుండా గన్, కత్తి పట్టుకొని సిగార్ కాలుస్తూ ఆయన రగడ్ లుక్లో కనిపించారు. లదాఖ్ ఉద్యమ నేత సోనం వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధాలున్నాయనే ఆరోపణలపై దర్యాప్తు చేస్తున్నట్లు డీజీపీ ఎస్డీ సింగ్ జామ్వాల్ వెల్లడించారు. వాంగ్చుక్తో సంబంధాలు కలిగి ఉన్నట్లు అనుమానిస్తున్న ఓ పాకిస్తానీ గూఢచారిని ఇటీవల అరెస్టు చేసినట్లు ఆయన చెప్పారు. సోనం నిరసనల వీడియోలను ఆ వ్యక్తి పాకిస్తాన్కు పంపినట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు.